సత్యసాయి జిల్లా పోలీస్ పరేడ్ మైదానంలో శుక్రవారం అరవై రెండవ హోంగార్డుల ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్పీ రత్న హాజరై సాయుధ హోంగార్డుల నుండి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం ఆమె శాంతి కపోతాలను ఎగురవేసి చిహ్నంగా పావురాలను ఎగురవేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ హోంగార్డులు జిల్లాలో పోలీసులకు ధీటుగా పనిచేస్తున్నారని, వారి సేవలు అమోఘమని కొనియాడారు. పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరంలో వాలంటీర్ వ్యవస్థగా ఏర్పాటైన హోంగార్డు వ్యవస్థ ప్రస్తుతం పోలీస్ శాఖలో కీలకంగా వ్యవహరిస్తోందన్నారు. వీరు పోలీసులతో సమానంగా సేవలు అందిస్తూ ఉండడం అభినందనీయమన్నారు. పోలీసులతో పాటు హోంగార్డుల సంక్షేమం కోసం పలు చర్యలు చేపట్టామని ఎస్పీ రత్న తెలిపారు. ఈ కార్యక్రమంలో additional S P Arla Srinivasulu, D S P Vijay Kumar, special branch circle inspector Balasubrahmanyam Reddy తదితరులు పాల్గొన్నారు.
ముందు తీసుకురావడానికి రెడీగా ఉన్నారు. మేడం గారు ఇప్పుడు పావురాన్ని ఎగరేస్తారు మేడం. తర్వాత అడిషనల్ ఎస్పీ సార్ కూడా ఒక పావురాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. సార్ కూడా ఒక పావురాన్ని ఎగరేస్తున్నారు రెండు ఒకసారిగా. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి ప్లీజ్. పెరేడ్ కమాండర్గా పెరేడ్ కమాండర్ గోపాల్ నాయక్ గారు నిర్వహిస్తున్నారు. అలాగే ఫస్ట్ ప్లేటూన్ కమాండర్ గా రవిచంద్ర గారు, అలాగే టూ ఐసీగా కమాండర్ హోంగార్డ్ గారు ధర్మవరం టూ టౌన్ పిఎస్ నందు విధులు నిర్వహిస్తున్నారు. సెకండ్ ప్లేటూన్ కమాండర్ గా ప్రియాంక గారు, అలాగే two I C Rajeshwari two I C Rajeshwari గారు వ్యవహరిస్తున్నారు. Third platoon third platoon commander గా కె భారతి, అలాగే టూ ఐసీగా విజయ్ భాస్కర్ గారు నిర్వహిస్తున్నారు. అలాగే బ్యాండ్ టీమ్ ఇన్ఛార్జ్ గారు కె ప్రసాద్ గారు బ్యాండ్ టీమ్ ఓవరాల్ ఇన్ఛార్జ్ గా తన
సలహా మేరకు ఈ స్వచ్ఛంద సేవా బృందాలను హోంగార్డులుగా గుర్తించాలని, దేశవ్యాప్తంగా అదే పేరుతో పనిచేయించుకోవాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. అప్పట్లో గౌరవ వేతనం రూపాయలు ఇరవై నుండి మొదలై ప్రస్తుతం గౌరవ వేతనంగా హోంగార్డులకు రోజువారీ వేతనమును ఏడు వందల పది రూపాయలు ఇస్తున్నారు.